ఏంటంటే ఈ వేదిక ద్వారా మన ప్రభుత్వాన్ని హెచ్చరించేది ఏంటంటే 1969 ఉద్యమకారులు ఆల్రెడీ 70% ఎక్స్పైర్డ్ అయిపోయారు. ఈ మలిదశ ఉద్యమకారులు కూడా ఒక్కొక్కరు కూడా, ఎందుకంటే వాళ్ళు 50% అయిపోయారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. ఇప్పుడు నేను ఏంటంటే ప్రభుత్వాలని పార్టీలని విమర్శిస్తలేను నేను. ఎందుకంటే గత మన గురువైనటువంటి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు మన ఉద్యమకారులను విస్మరించిండు. ఎందుకంటే ఆయన ఉద్యమకారులు బాధక సాధకాలు తెలుసు. ఎందుకంటే ఆయన్నే ఒక ఉద్యమకారుడు. కానీ 10 ఏళ్ళు అయినా కానీ మన ఉద్యమకారులని పట్టించుకునే పాపాన పోలేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా, ఎందుకంటే నేను పార్టీలను గురించి ఏమీ విమర్శించడం లేదు, ఓన్లీ ఉద్యమకారుల గురించే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఈ దీంట్లో వివిధ పార్టీల వారు ఉంటారు, వాళ్ళు మన్నించి ఏమనుకోవద్దు. ఎందుకంటే ఇది మన ఉద్యమకారుల బాధక సాధకాలు మాత్రమే చెప్తున్నాను నేను. ఎందుకంటే మనకు ఉద్యమకారుల గురించి, ఎందుకంటే మన కేసీఆర్ గారు మన ఉద్యమ నాయకుడు, మన ఉద్యమ నాయకునికే సోయలేనప్పుడు ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకు ఏం తెలుస్తుంది అలా బాధ. ఇప్పుడు 2 సంవత్సరాలన్నర అయినా కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ మనకు హెల్త్ కార్డు, 25,000 పెన్షన్ మరియు 250 గజాలు ఇస్తా అని చెప్పింది. అరే నాయనా, ఫస్ట్ నువ్వు ఉద్యమకారులకు గుర్తించరా నాయనా, ఒక్క రూపాయి కూడా లేదు కదా దానికి, నీకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఫస్ట్ ఉద్యమకారుల గుర్తింపు కార్డు ఇయ్యి. ఫస్ట్ ఉద్యమకారుల గుర్తింపు కార్డు ఇచ్చినాక తర్వాత నువ్వు 250 గజాలు హెల్త్ కార్డు అవన్నీ ఇవ్వు. ఫస్ట్ గుర్తింపు కార్డు ఒక కమిటీ అయ్యి దానికి కమిటీకి ఇప్పుడు పైసల్లో పైసలే ఉంటున్నావు. దీనికైతే ఏం ఒక్క రూపాయి కూడా అవసరం లేదు కదా. ఒక కమిటీ వేయడానికి నీకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఫస్ట్ నువ్వు ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారో ఒక కమిటీ వేసి ఫస్ట్ మీరు ఉద్యమకారులుగా గుర్తించి ఒక కార్డు ఇవ్వాలా. కార్డు ఇస్తేనే, ఎందుకంటే మన స్వాతంత్రం గురించి సమరయోధులుగా ఎంతో మంది పోరాడారు, వాళ్ళకు కూడా ఇప్పుడు ఒక గుర్తింపు ఉంది. అది ఏంటంటే ఒక కార్డు ద్వారానే గుర్తింపు. అలానే మేము కూడా telangana గురించి మొత్తము మా సమయాన్ని మా ఆస్తులని మొత్తము పోగొట్టుకొని రోడ్డు మీదకి వచ్చాము. ఇప్పుడు డోలి కృష్ణవేణమ్మ కూడా ఇప్పుడు ఆమె విలువైన సమయాన్ని పోయి మొత్తం ఉన్న ఆస్తులన్నీ ఇచ్చేసి ఒక క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి ఒక 20-30 లక్షలు ఉంటే ఆమె బతుకుతుండే. ఎందుకంటే ఎవరైనా కానీ మన లీడర్లు అయినా కానీ ఎవరు పట్టించుకునే పాపాన పోలేదు. కాబట్టి ఆ దుస్థితి ఈ మధ్యనే దేవేందర్ గారు కూడా డయాలసిస్ తోటి మరణించడం జరిగింది. అది ఎంతో బాధాకరం. మరియు 69 ఉద్యమకారుడు విలియం సార్ గారు కూడా ఆయన అంత్యక్రియలకు కూడా పైసలు లేకుండా పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మేము ఉద్యమకారులు అందరము తలా ఒక 1000 2000 వేసుకొని సాగు చేసిన పరిస్థితి, అంత దుస్థితిలో మన ఉద్యమకారులు ఉన్నారు. ఎందుకంటే ఏ ఉన్న వాళ్ళైనా కానీ ఉద్యమంలో పాల్గొనలేదు, కడుపుకు గతి లేని వారే ఈ ఉద్యమంలో పాల్గొని ఈ telangana వచ్చుడులో ముఖ్య కారణము పోషించారు, ముఖ్య భూమిక పోషించారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పుడైనా కానీ కళ్ళు తెరిచి ఉద్యమకారులకు ఫస్ట్ ఉద్యమకారుల ఒక కమిటీ వేసి ఒక గుర్తింపు కార్డు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కూడా ఒక హెల్త్ కార్డు మరియు 25,000 పెన్షను మరియు 200 గజాల జాగా, అది కూడా మేము బిచ్చమేం అడగలేదు. మీ రాజకీయ స్వార్థం గురించి మీరు మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టే సగం కాలం పుణ్యకాలం పూర్తయింది. ఇంకొక సంవత్సరంన్నర అయిపోయింది అనుకో, మీది కూడా అయిపోతుంది ఇక. మరి ఇంకెవరిని అడగాలి మేము? అటు బీఆర్ఎస్ గవర్నమెంట్ అట్లనే చేస్తుంది, ఇటు కాంగ్రెస్ గవర్నమెంట్ అట్లనే చేస్తుంది, ఉన్న గవర్నమెంట్లు అన్ని ఇట్లనే చేస్తే మళ్ళా ఉద్యమకారుల సంగతి ఏంది? మొత్తం రోడ్డు మీద వచ్చి ఉన్నోళ్ళంతా వెళ్ళిపోయినాక మీరు చేస్తారా ఈ వేదిక ద్వారా? ఎందుకంటే ఇది అమరవీరుల శిబిరము. ఇది 1136 రోజులు telangana రావడానికి నిర్వివాదంగా ఇక్కడ ఉన్న ఉద్యమకారుల కృషి ఫలితం, అందరిది శ్రమ చెమట అన్నీ ఉన్నాయి. కావున నేను ఈ దీక్షా శిబిరం ద్వారా ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, మీరు గనక ఈ telangana ఉద్యమకారులను గురించి పట్టించుకోకపోతే కేసీఆర్ గారికి పట్టిన గతే మీకు కూడా పడుతుంది. మళ్ళొక ఉద్యమం చేస్తాము. ఎందుకంటే telangana ఉద్యమకారులకు ఉద్యమం అంటే ఏమి కొత్తే కాదు. telangana ఉద్యమకారులకు ఉద్యమం అంటే ఏ పందాలో చేయాలంటే అన్నీ తెలుసు. కాబట్టి మేము మళ్ళోసారి ఉద్యమం చేస్తే మరోలా ఉంటది. కావున దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు వెంటనే ఒక కమిటీ వేసి ఫస్ట్ ఉద్యమకారుల గుర్తింపు కార్డు వేయండి, తర్వాత 200 గజాల జాగా ఇవ్వండి, తర్వాత మీరు 25,000 పెన్షన్ ఇస్తా అన్నారు అమరులకు, అవి కూడా ఇస్తే బాగుంటది. లేని యెడల మరో ఉద్యమము ఇది చేస్తుంది. ఇక్కడ విచ్చేసిన అందరికీ పేరు పేరున, ఎందుకంటే ఉద్యమకారులకు, స్నేహితులకు, సన్నిహితులకు, బంధువులకు, ఇక్కడ వచ్చిన వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పాదాభివందనం తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు డోలి కృష్ణవేణి గారి ప్రథమ వర్ధంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పైన నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారికి, నా తోటి కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గారికి, ఉద్యమకారులకి, ప్రతి ఒక్కరికి కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. కృష్ణవేణి గారు ఎప్పుడు కూడా యాక్టివ్ గా ఉండేది. తను ఎలక్షన్స్ ఉన్నాయి అంటే అసలు ఇంటికి కూడా వెళ్లకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా క్యాంపెయినింగ్ చేసి మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న క్యాండిడేట్స్ ఎవరున్నా కానీ సపోర్ట్ చేస్తూ వారి ఫ్యామిలీ అందరూ కూడా కష్టపడి గెలిపించేవారు. తను ఇప్పుడు మన మధ్య లేదు అంటే అసలు నమ్మకం కలగట్లేదు. అప్పుడే 1 year కూడా అయింది అంటే కూడా అసలు నమ్మలేకపోతున్నాం మేము. తను చాలా యాక్టివ్గా ఉండేది. తనకి ఇట్లాంటి వ్యాధి వచ్చి తను పోయినందుకు చాలా బాధగా ఉంది. వారి పిల్లలు కూడా ఇద్దరు అబ్బాయిలు చాలా యాక్టివ్ అంటే మంచి చదువుకొని వారు భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద పదవులు పొందాలని నేను కోరుకుంటున్నాను. సుధీర్ అన్న కూడా అసలు వాళ్ళిద్దరు అంటే ఎక్కడికి వచ్చినా ఇద్దరు కలిసి వచ్చేవారు ఏ ప్రోగ్రామ్ ఉన్నా కానీ. ఇప్పుడు అన్న ఒక్కడే అయిపోయినందుకు చాలా బాధగా ఉంది. అన్న, మేమందరం నీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటాం, మీరు బాధపడొద్దు. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. జై telangana.
జై telangana.
ఇవాళ డోలి కృష్ణవేణి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఉద్యమకారులందరికీ ప్రత్యేకంగా పేరు పేరున మా యాదన్న, చంద్రశేఖర్ అన్న, సంతన్న, నీ పేరు చెప్పాలన్నా వద్దా మామ? మరి మా కృష్ణన్న, గోపాలన్న, చారి అన్న, మా వెంకటన్న, మామ నువ్వు ఉన్నావా ఇంట్లో లేవా? ఉన్నావా నువ్వు కూడా? అప్పుడు మా మామ లోకేష్ ఉన్నావా? అయ్యా, మా సురేందర్ అన్న, నరేష్, మా వెంకన్న, నువ్వు లేవు కదా, ఇంకోరుండనే. ఇంకా ఇక్కడికి వచ్చిన వీరేశం అన్న, 3 గంటలేనా అవే? సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క ఉద్యమకారునికి, అదేవిధంగా మా నాయకులు, మా కార్పొరేటర్లు అయినటువంటి సబితా అనిల్ కిషోర్ గారికి, అదేవిధంగా శాంతి శ్రీనివాస్ రెడ్డి గారికి, మరియు ఇక్కడికి వచ్చిన మా డోలి సీనన్నకి, మా రాజుమామకి, సంపత్కి, గవర్నరే మనోళ్ళు, మా లడ్డన్నకి, అందరికీ పేరు పేరున, మా లక్ష్మణ్కి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాం. ఇవాళ నిజంగా ఒక గొప్ప విషయం ఏమనిపిస్తుంది అంటే, కృష్ణవేణి గారి దంపతులు చిన్న పిల్లల్ని కూడా ఇంట్లో పెట్టి telangana కోసం పోరాడిన నిజంగా ఒక గొప్ప వీరవనిత అని చెప్పుకోవచ్చు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను విన్నవించుకుంటున్నాను ఏంటంటే, మీరు అధికారంలోకి వచ్చిండ్రు, ఉద్యమకారులకు అందరికీ 250 గజాల ప్లాట్ ఇస్తా అన్నారు. తప్పకుండా ఆ ప్లాట్ ఇచ్చి వారిని సత్కరించాలా. ఎందుకంటే ఇట్లాంటి ఎంతో మంది త్యాగాల పుణ్యమే ఇవాళ మన telangana వచ్చింది. telangana వచ్చినాక మనం చూస్తున్నాం ఏ విధంగా అభివృద్ధి చెందిందో. నీళ్లు నియామకాలు మన నిధులు అనే నినాదం మీద మన telangana తీసుకొచ్చినాం. ఇవాళ నీళ్ల గురించి ఒక్కరం కూడా బయటికి వచ్చి బిందె పట్టుకొని నిలబడాల్సిన అవసరం లేకుండా మన ఆడపడుచులు ఉన్నారంటే కేవలం మనం telangana సాధించుకున్నాం కాబట్టి ఆ విధంగా జరిగింది. దానికి తొలి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారి కృషి కూడా మీరందరూ కూడా చూసిండ్రు. అదేవిధంగా మనం ఇవాళ ఎన్నో జాబ్ క్యాలెండర్లు ప్రకటించి ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించిన మాట కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఇవాళ telangana ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, దేశ జీడిపిలో మన కంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉంటుంది, దేశ ఆర్థిక వ్యవస్థలో మనం ఎంత ట్యాక్సెస్ రూపంలో పంపిస్తున్నామో మీరు అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఇవాళ ఇదన్నిటికీ స్ఫూర్తి, ఇదంతటికీ కారణమైనటువంటి ఇవాళ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క Telangana వాదులకు, Telangana ఉద్యమకారులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.